ఐఐటి జేఈలో మంచి ర్యాంక్ రానటువంటి విద్యార్థులకు బెస్ట్ ఆప్షన్ సిఏసిఎంఏ కోర్సులు అడ్మిషన్స్ జరుగుతున్నవి.
ఏంటన్నలు ఇక్కడికి రావడం తగ్గించారు? మీరు కూర్చోకపోతే ఈ గోడ రాలేన సమాధి లేక కళ లేకుండా పోయిందన్నలు. సరే సరే సరే, ఏం తింటారో చెప్పండి. ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతి, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ. ఏంటన్నలు అలా కోపడతారు? కనీసం ఒక టీ అయినా తాగనన్నలు. Last tea.
Last year ఎవరుకురా? నీకా మాకా? చంపేస్తా.
కాదన్నా, ఈ హోటల్కి మన నాయర్ ఈ హోటల్ అమ్మేసి వాళ్ళు ఊరు వెళ్ళిపోతారంట.
అయినా హోటల్ అమ్ముకునే కష్టం వాడికే వచ్చిందిరా.
కష్టం వచ్చిందని కాదన్నా, ఈ హోటల్ మీద వచ్చిన డబ్బుతో కేరళలో ఇప్పటికే 4 ఎకరాల కొబ్బరి తోట కొన్నా అంట. అక్కడే ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోతా అంట. అన్న అన్న, ఈ సర్వర్ ఉద్యోగం చేసి చేసిన బోర్ కుట్టిపోయిందన్నా. ఈ హోటల్ కొనేసుకుని ఒంటరిగా ప్రమోట్ అయిపోతాను. ఓ 25,000 ఇవ్వన్నా.
రే, బ్లో అవుట్ లాంటి ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా అది?
ఏంట్రా అది? ఈ హోటల్ మనమే కొంటే?
ఆహా, ఐడియా బాగుందిరా. కుకింగ్ సెక్షన్ అంతా నాదే,
సర్వీసింగ్ అంతా నేను చూసుకుంటాను. క్యాష్ కౌంటర్ నాకు వదిలేయండి.
అన్నలు, ప్రమోషన్ సంగతి తర్వాత. మీ వాళ్ళకం చూస్తుంటే నాకున్న సర్వర్ ఉద్యోగం కూడా ఉండనిచ్చేటట్లేరే.
రాయ్
రే, ఎలా ఉందిరా ఐడియా?
ఐడియా బానే ఉంది, కానీ పైసా కాసా ఆయేగా.
యహాసే. అవును, మీరు సిన్సియర్ గా కష్టపడతామంటే నేను ఎంకరేజ్ చేయలేనా ఏంటి? పైగా మీరు హోటల్ పెడితే మా ఇంట్లో గ్యాస్ ఖర్చు కూడా తగ్గినట్టే.
ఆహాహా, మనకెందుకు ఈ చింత? ఆంధ్ర బ్యాంక్ ఉంది మన చింత.
రే నోర్మయ్యంట్రా, మన కోసం తనకి ఎందుకు ట్రబుల్?
ఇందులో ట్రబుల్ ఏముంది? నేనేం ఫ్రీగా ఇస్తానా లేదే, ఫైనాన్స్ చేస్తా. నెలకి 100కి 3 రూపాయలు వడ్డీ.
అయితే ఇంకెందుకు లేటు, అర్జెంట్ గా 25,000 ఇచ్చేయండి. రేపే మొదటి దోశతో హోటల్ ప్రారంభం. ఒక దోశ.
క్లాస్ పార్టీ వచ్చింది, టేబుల్ క్లీన్ చేయరా.
ఓకే రండి సార్, కూర్చోండి. ఏం తింటారు సార్? కాజాలు బజ్జి, బోనికపూర్ బోండా, ఉషా ఉత్తప్పం, ఉదిత్ నారాయణ ఉప్మా. ఏం కావాలి సార్ మీకు?
ఈ హోటల్ కావాలి.
కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ ఏమవుతుంది సార్?
క్లోజ్ అవుతుంది సార్. ఇంతకీ ఈ హోటల్ లాయర్ గారు ఎక్కడ?
ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయాడు సార్.
అమ్మడానికి వాడేవాడు, కొనడానికి మీరెవరయ్యా?
మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి.
ఏంటండి, ఏం జరిగింది?
ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు. 6 నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు. ఈ హోటల్ అమ్మేసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది.
సార్, మీరు చెప్పేది నిజమా సార్?
ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి, hypothecated to Andhra bank.
Sir, ఆ నాయర్ గారు ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు, బకెట్లు, బిందులు, బెంచులు, కుర్చీలు, ఫెనాయిలు, ఆఖరికి కప్పు మీద ఉన్న ఈగలతో సార్ రేటు కట్టి మా కట్ట కట్టాడు సార్. పోతూ పోతూ ఆ బోర్డు ఫ్రీగా ఇచ్చాడు. గిఫ్ట్ ఏమో అనుకున్నాం, ఆ బోర్డే మా బోర్డు తిప్పేద్దని మేము కల్లో కూడా ఊహించలేదేరా.
అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కొనమని ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది?
అది అది
అయ్యో బాబోయ్!
సార్, జరిగింది ఏదో జరిగిపోయింది. ఆ లోన్ వీళ్ల పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి. ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏవో వీళ్లే కడతారు.
వీళ్ళని నమ్మేదెవరు? రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికో అమ్మేసి వెళ్తే?
చాచా, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు సార్. డిగ్రీ చదువుకున్న డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు. వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి.
చాలు చాలేవమ్మా, వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్నే దివాలా తీస్తారు. Constables, seize the hotel.
Hello, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే దేశాన్ని మీ బ్యాంక్ని దివాలా తీయిస్తారా? మరి మీరు ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారండి? యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోట్లు దుబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహన్కి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? మీతో కోలాట ఆడుకుంటారు. స్టాక్ మార్కెట్ ని తలకిందు చేసిన హర్షద్ మెహతా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? వేల కుటుంబాల్ని రోడ్ల మీదకి తెస్తాడు. ఏ మ్యాచ్ ఫిక్సింగ్ లో కోట్ల రూపాయలు చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానుల నెత్తిన పెట్టారే మన the great cricketers of India, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. దొంగ నోట్లు ప్రింట్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఏ ఇంకా ఉన్నారుగా బొగ్గు స్కాములు, గడ్డి స్కాములు, యూరియా స్కాములు, టెలిఫోన్ స్కాములు, ఆ స్కాము ఈ స్కామ్ వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి దేశాన్ని మొత్తం నాశనం చేయండి. అయ్యా, వీళ్ళందరూ యూత్స్ అయ్యా, యంగ్స్టర్స్, ఏదో చెయ్యాలని ఆశతో ఉన్నవాళ్ళు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకపోతే ఏం చెయ్యాలో తెలియక రౌడీలు, గూండాలు, తీవ్రవాదులు, నక్సలైట్స్ గా మారిపోతారయ్యా. ఇప్పుడు అవసరం నక్సలైట్ని తెచ్చి జనజీవన స్రవంతిలో కలపడం కాదు, జనమే వెళ్ళి నక్సలైట్ స్రవంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి. ప్లీజ్ యూత్స్ ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి యూత్స్ ని. అది you should encourage the youth and the country. That is the way.
ఏంటన్నా ఇది? ఎన్నాళ్ళెల్లా కష్టపడుతూ నీ హెల్త్ పాడు చేసుకుంటావు? నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా. అమ్మా నువ్వు నా దగ్గరకు వచ్చి ఉండటానికి ఏంటి అభ్యంతరం? అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి, చిన్నవాడు సెటిల్ కావాలని నా నోరు మూపిస్తారు. కనీసం వాడికి మీ మీదేమైనా సానుభూతి ఉందా? రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే గాని అయ్యో పాపం కన్నవాళ్లు పోయారన్న కనికరం కూడా ఉండదు వాడికి. నీ పౌరుషం నా మీద కాదురా, నీ బ్రతుకు మీద చూపించు. అమ్మా బాబు రోజు 10 రూపాయలు జేబులో పెట్టి పంపితే గాని మనిషిలా బ్రతకలేవు నువ్వు. నువ్వు నా మీద తిరగబడతావా? వాళ్ళని నువ్వు పోషించక్కర్లేదురా, నిన్ను నువ్వు పోషించుకో చాలు. అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను.
Ravi, ఏంటిది ఈ టైంలో ఎక్కడికి ప్రయాణం?
తెలీదు.
ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా?
అవును, కానీ పిరిగితనంతో పారిపోవట్లేదు. అమ్మా నాన్నమే భారం కెన్నాళ్ళు, అందుకే వెళ్తున్నాను. ఏదోటి సాధిస్తాను. సమర్థుని నేను నిరూపించుకున్నాకే తిరిగి వస్తాను. అప్పుడు మా వాళ్ళ ముందు గర్వంగా తలెత్తుకోవడమే కాదు, మీ అమ్మా నాన్నలతో మన పెళ్లి గురించి ధైర్యంగా మాట్లాడతాను. వెళ్ళొస్తాను అంజలి.
రవి, రవి.
ఏమేవ్ ఏమే ఎక్కడున్నావు? ఏమే?
అబ్బాబా, ఏంటండి కంగారు?
కంగారు కాదే, ఆ నర్సింగాడు కొడుకు రవిలేడు, ఇల్లు వదిలిపెట్టి పారిపోయాడంట. మన వాడి కోసం నేను సందులు గొంతులు అన్నీ వెతుకొచ్చాను, ఎక్కడా కనపడలేదు. కొంపతీసి వీడు కూడా.
అంతే కదా, నాతో రండి.
ఎన్ని మిషన్లు వచ్చినా ఎన్ని గ్రైండర్లు వచ్చినా చేత్తో కలిపితేనండి ఆవకాయ టేస్ట్. ఏమంటారు శెట్టి గారు?
కరెక్టే.
అమ్మా, అప్పడాలకి ఆ మందం సరిపోదు, కొంచెం పిండేసుకో. ఏంటి వాసన లేదు? మిరియాల పొడి కొంచెం తగిలించు. తగిలించమ్మా అంతే.
ఒరే బాలు, ఏంట్రా ఇదంతా?
ఈ రోజు నుంచి వంటల్లో ఆలు దిద్దుతున్నాను. ఆ అంటే అప్పడం, ఆ అంటే ఆవకాయ.
చదువుకున్నవాడివి, ఈ వంట పనులన్నీ నీకెందుకురా? నాయుడు గారితో చెప్పి మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, లేచి చేయి కడుక్కోరా.
ఏ ఈ పని చేసే కదా నన్ను పెంచావు, ఈ పని చేసే కదా నన్ను చదివించావు. ఇక మీదట ఇదే నా వృత్తి. నువ్వు మినిస్టర్ పదం ఇప్పించినా నాకు అవసరం లేదు. Don't disturb me, go.
ఏమి నిజం చెప్పు, వీడు నా కొడుకేనా?
అంటే నా మీదే అనుమానమా?
చిచ్చి ఊరుక, నేను గజ్జికాయ అంటే నువ్వు కజ్జికాయ అంటావు.
Anjali, Anjali.
Hi Venkat.
Thank you, thank you so much Anjali, thank you so much.
ఏంటి, ఏమైంది?
నాకు తెలియకుండా నా కవితని వీక్లీకి పంపించావు. సంక్రాంతి కవితల పోటీల్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఫస్ట్ టైం నా పేరు ప్రింటింగ్ లో చూసుకుని నేనెంత థ్రిల్ ఫీల్ అయ్యానో తెలుసా? ఈ చెక్ చూసావా? 5,000 రూపాయలు. నా లైఫ్లో మొదటి సంపాదన. Really surprising.
Okay okay Venkat, నీకు ఇంతకంటే సర్ప్రైజ్. ఒకసారి అటు చూడు.
రాజేంద్ర గారు, సీన్ మంచి డెప్త్ గా వచ్చింది. Very nice.
Thank you sir.
ఏమా అంజలి, ప్రోగ్రామ్ అంతా కరెక్ట్ గా ఎడ్ చేస్తావు?
తప్పకుండా సార్. సార్, ఇతను వెంకట్ అని.
నమస్తే సార్.
అదే ఇందాక వీక్లీలో ఇతను కవితను చూసి మెచ్చుకున్నారు.
Oh, that man really fantastic.
Thank you sir.
చాలా బాగుందయ్యా. నేను చెప్పానే ఇతని నీ నెక్స్ట్ ఈ సబ్జెక్ట్ లో నీ పాట సరిగ్గా సరిపోతుంది. నీకు అభ్యంతరం లేకపోతే ఆ పిక్చర్లో పెట్టుకున్నా?
సార్, అభ్యంతరమా? నాకా? ఇది నా అదృష్టం సార్. మీ చేతుల మీదుగా పరిచయమైన వాళ్ళు ఎంతమంది వాళ్ళు టాప్ పొజిషన్ లో ఉన్నారు సార్.
అదేం లేదా, ఎవరి ఎఫర్ట్ ఆడది. నెక్స్ట్ మంత్ మద్రాసులో నీ పాట రికార్డింగ్, నువ్వు తప్పకుండా రావాలి.
అలాగే సార్.
నేను వెళ్ళి కబుర్ చేస్తాను. Best of luck.
Thank you sir.
వస్తా Anjali.
Okay sir.
All the best.
చాలా బాగా రాశాడు.
ఆత్రేయ గారు గుర్తుకొచ్చారు.
మీ దృష్టిలో పడ్డాడంటే అదృష్టవంతుడే.
పనికి మాలిన పదాలు వాగే నేను 10 మంది మెచ్చుకునే కవిత్వం రాశానంటే ఆ క్రెడిట్ నీది. ఈ చెక్ నువ్వు సంపాదించి పెట్టింది, అందుకే నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను, తీసుకో.
నా అదే తప్పు. నీ మొదటి సంపాదన అందాల్సింది నాకు కాదు.
అన్నయ్య, మ్యాగజైన్లో నీ కవిత చూశాను, చాలా బాగుంది. కంగ్రాట్స్.
మా చెల్లెలు చాలా మంచిదండి. నా వల్లే తప్పు జరిగింది. చూస్తూ చూస్తూ నేనే దానికి అన్యాయం చేశాను. మీరు కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ పెళ్లి జరిగేలా చూడండి సార్, ప్లీజ్ సార్.
అయ్యో లేలే, ఆ రోజు పట్టుచీర మిస్ అయిందని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి వచ్చేసాం. కానీ వచ్చిన తర్వాత మేము ఫీల్ అయ్యాం. మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం, సరేనా?
దిగండి దిగండి వాయిస్, తొందరగా. బండిలో ఉన్న మొత్తం తీసుకెళ్ళి లోపల జాగ్రత్తగా పెట్టండి. ఒక్కడు కూడా కింద పడడానికి వీల్లేదు. క్యా దేఖ్తా రే జిందగీ మే జల్దీ ఫాస్ట్ మే రహనా.
హాయ్ బాలు, ఈ పెళ్లికి నువ్వే క్యాటరింగ్ చేస్తున్నావా?
ఇది ఒకటే కాదు, ఈ సిటీలో ఎక్కడైనా సరే ఒక షష్టి పూర్తి, ఒక మ్యారేజ్ డే, ఒక బర్త్డే, ఒక డెత్ డే, ఒక డెలివరీ డే, అన్నిటికీ మనమే క్యాటరింగ్.
ఓ కంగ్రాచులేషన్స్, నీ ఆర్ట్కి తగ్గ బిజినెస్.
Thank you.
ఈ ఫంక్షన్కి చాలా తక్కువ ఖర్చుతో భోజనాలు అరేంజ్ చేశాడు అంజలి.
దాంట్లో తప్పే ఉందిరా. A friend need is a friend died.
Died కదరా, డీడ్.
ఇది కరెక్ట్. పదరా, భోజనం ఏర్పాటు చేయాలి పదా.
ఓకే అంజలి,
ఓకే.
యాక్చువల్గా ఈ యూనిట్కి నీ పేరే పెడదాం అనుకున్నాను.
ఓ
మా ఎదరికి డౌట్ వస్తుందేమోనని జస్ట్ my friend catering అని ఇండైరెక్ట్ గా టచ్ ఇచ్చా. ఎలా ఉంది? Thank you.
చాలా బాగుంది. మరి భోజనాలు ఎలా ఉన్నాయో?
ఇది భోజనమా?
అయ్య బాబోయ్,
అమృతం, అద్భుతం. ఈ వంటలు చేసిన వాడు ఎవడో గాని వాణ్ణి ఘనంగా సన్మానించాలయ్యా.
అయ్య బాబోయ్, ఈ వంటలు నేనే ఒంగోలు చెప్పండి అందరికి.
ఓ బ్రహ్మాండం.
All the best.
Sir.
Venkateswararao, భోజనం చాలా బాగుందయ్యా. దీనికి తోడు ఏదైనా ప్రోగ్రాం గాని ఉంటే ఆ సందడే వేరు.
ప్రోగ్రామ్ అంటే
ఏ మ్యూజిక్ ప్రోగ్రామో మ్యాజిక్ ప్రోగ్రామో ఏదో ఒకటి కాలక్షేపం. ప్రోగ్రాం లేకపోతే వాళ్ళ ముఖాలు మేము, మా ముఖాలు వాళ్ళు చూసుకుంటూ ఎంతసేపు కూర్చుంటామయ్యా.
పెళ్లికొచ్చిన పెద్దలందరికీ నమస్కారం. అతిథుల సంతోషం కోసం ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. ఔత్సాహిక కళాకారుడు, మిమిక్రీతో మిరకిల్స్ చేసే యంగ్ టాలెంట్ శ్రీ వేణు గారిని డయాస్ మీదకి రమ్మని మీ అందరి తరపున కోరుతున్నాను. వేణుగారు, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, త్వరగా రావాలి.
రే, అంజలి నిన్నే పిలుస్తోందిరా, వెళ్ళరా.
ఎవరు, నేనా?
నాకెందుకురా బాబు ఈ టెన్షన్?
ఓరి నీ నోట్లో నా ఆవకాయ ముద్ద, నీ మిమిక్రీ గోడ మీద నుంచి స్టేజ్ మీద మారిందిరా. వెళ్ళి అదరగొట్టు. వెళ్ళు.
వద్దురా, ప్లీజ్ రా.
రమ్మంటుంటే
నేను చెప్పేది వినండి.
నీకు మిమిక్రీ అలవాటే కదా, ధైర్యంగా వెళ్ళరా.
పండింది పో.
ఏం పర్వాలేదు, మేమంతా ఉన్నాం కదా.
పేరు కాపాడాలి.
I wish you success.
అదరగొట్టయితే.
Go ahead, all the best.
రేయ్
కానీ
కాటి
ఎలా
మాట్లాడరా?
మొదలుపెట్టు.
ఇలాగే ఓ బిడ్డ ఉయ్యాలలో ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే,
ఏమమ్మా కోడలి పిల్ల, బిడ్డేస్తున్నాడే, కాస్త వెళ్ళి ఉయ్యాలు పమ్మ తల్లి.
అప్పుడు వెంటనే ఆ కోడలు,
అలాగే అత్తయ్య. నా బంగారు కొండ కదూ, నా వజ్రాల మూట కదూ.
ఏమమ్మా తల్లి, బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే?
ఏం చేయమంటావు అత్తయ్య, ఉయ్యాలూపినా ఏడు పాపడం లేదు.
ఉయ్యాలు ఊపితే సరిపోతుందా? ఏదన్నా ఓ మంచి పాట పాడమ్మా.
అలాగే అత్తయ్య. గోరింట పూచింది కొమ్మ లేకుండా, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మా బాబు పుట్టాడు నాన్న లేకుండా.
ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా? అదే తండ్రి పాత్ర నటప్రపూర్ణ శ్రీ మోహన్ బాబు గారైతే,
కుక్క గల్లీలో పుట్టి గల్లీలో పెరిగి గల్లీలో తిరిగి ఉర తిండి తినే ఉర కుక్కవే నువ్వు. ఏయ్, అరుస్తే చరుస్తా, చరుస్తే కరుస్తా, కరుస్తే నరికేస్తా.
కొడుకు భవిష్యత్తు గురించి దిగులు పడే ఆ తండ్రి ఎవరో కాదు, నా తండ్రి.
బాధ్యత లేకుండా బలాదురుగా తిరిగే ఆ కొడుకుని నేనే. అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా?
ఏంటే కుక్క అట్టా సొత్తున్నావు? అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను.
ఏంటనవయ్యా పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు?
నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి? దాని పుట్టుకలో నీతుంది, దాని తోకలో విశ్వాసం ఉంది, దాని అరుపులో పౌరుషం ఉంది. ఆ పాటి పౌరుషం కూడా లేని ఎద్దవలు మా ఇంట్లోనే పడున్నారు.
ఇంతకీ ఎవరాళ్ళు?
ఇంకెవరు, నా పెళ్ళానికి కొడుకు.
జాలి గుండెలేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలు.
డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రాంని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది. అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను.
సార్
తీసుకోండి.
thank you sir.
All the best.
పర్లేదు, తీసుకో అమ్మా.
అయ్యో, ఎందుకండి ఇవన్నీ?
తీసుకోమ్మా. మేం బిడ్డలకి జన్మలైతే ఇవ్వగలిగాం, కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం. నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు.
ఇందులో నేను చేసిందే ఉందండి. వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది.
కాయ రుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ల మాకే తెలీదు. ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలిసింది.
నువ్వేంటో తెలియక నిన్ను తిట్టాం, కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం. తీసుకోమ్మా.
ఈ సమయంలో మాదొకటే బాధమ్మా, మేమందరం చాలా సంతోషంగా మీ ఇంటికి వచ్చాం. కానీ రవి,
అతని గురించి దిగులే వద్దు. అతనెక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు.
Grand Prix Superbike champion is Mr. Ravi Chandra from Andhra Pradesh.
అరే, నా చిన్న బ్రీఫ్ కేసు ఎక్కడరా?
ఇక్కడెక్కడ ఉండాలరా.
అదిగో వేణు, అక్కడే ఉంది.
అరే, నువ్వు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకురా.
సరే.
అమ్మయ్యా, నీతో పర్సనల్గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను. అంజలి, నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను. చాలా సంతోషపడ్డారు. అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు అని ఒకటే గోల.
మరి చెప్పేశావా?
సస్పెన్స్. మద్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను. నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా నువ్వు చెప్తే.
ఒరే వెంకట్, పక్క కంపార్ట్మెంట్లో టీసీ ఉన్నాడు. టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా, వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా.
అది Just a minute.
వెళ్ళరా.
అలాగే.
ఇడియట్, మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా. అయినా మన సంగతి వాడికేం తెలుసు.
ఎమోషన్లో చెప్పేస్తావా ఏంటి?
నేనెందుకు చెబుతాను? ప్రోగ్రాం పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను. నో నిశ్చితార్థం, స్ట్రైట్ మ్యారేజ్.
రేయ్, మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. లిస్ట్లో ఆ బడవరాస్కల్ పేరుందేంట్రా?
వాడేవాడ్రా?
రేయ్ తప్పకండి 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 తప్పకండి. రేయ్, ఈ సామాన్లు తీసుకెళ్ళి బర్త్ నెంబర్ 28 లో పెట్టేసే జాగ్రత్తగా వెళ్ళు.
సాబ్. అచ్చా సాబ్. వీడేంటి
బాలు, నువ్వెక్కడికి?
ఏంటి వీళ్ళేనా మద్రాస్ వెళ్ళేది? ఏరా కనీసం నన్ను రారా అని పిలిచారా? ఈడియట్స్.
పెళ్లికెళ్తూ చంకలో అంట్ల గిన్నెందుకని నిన్ను పిలవలేదు బాబాయ్, సారీ.
మీ మామ పర్రేం కాదు. రే, మీరు పిలిచినా పిలవకపోయినా వాళ్ళు నన్ను పిలిచారా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు.
చాలా తమాషాగా ఉంది కదా. మీరు ముగ్గురు కలిసి తలా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. All the best.
Thank you.
అదిగో సిగ్నల్ ఇచ్చేశారు, త్వరగా బయలుదేరండి.
రే రారా.
Bye Anjali.
Bye.
Okay Anjali, bye.
Okay bye, వెళ్ళగానే ఫోన్ చేయండి.
అలాగే.
ఓకే. అరే Balu AD?
Anjali, you don't worry, వాడు ఎక్కడో ఎక్కేస్తుంటాడులే. Bye
Bye Anjali.
bye Anjali.
Hi.
Balu, నువ్వు ఇక్కడే చేస్తున్నావు? ట్రైన్ ఎక్కు.
నువ్వు I love you చెప్తే నేను ట్రైన్ ఎక్కుతా.
ట్రైన్ మూవ్ అవుతుంది బాలు.
పోతే పోనీ, జర్నీ క్యాన్సిల్.
అబ్బా, I love you సరేనా?
I love you సరేనా అని కాదు, లవ్లీగా చెప్పాలి.
I love you.
Thank you, bye.
Bye, వెళ్ళు, జాగ్రత్త.
అయ్యో బాబాయ్, ఏమే స్టేషన్ లో ఎవరో బాంబు పెట్టారట.
Thank you sir. ఇంతమంది ప్రాణాలని, రైల్వే ఆస్తుల్ని కాపాడారు. Thank you very much.
It's okay.
వార్లో గాయపడ్డా మీ తెగింపు సాహసం ఎక్కడికి పోలేదు సార్. Really your great.
అయ్యా, ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడాలి. 10 కాలాల పాటు మీరు పచ్చగా ఉండాలి బాబు.